Good morning, welcome back to the channel. ఈరోజు పొద్దు పొద్దున్నే జన్మభూమి కార్యక్రమం అయితే మొదలు పెడుతున్నాం. మేము ఒక పెద్ద చెట్టు నాటుతున్నాం. ఒక పెద్ద చెట్టును అయితే నాటుతున్నాం. ఆగురా, సరిపోతుంది అది?
సరిపోతుంది. సరిపోతుంది.
రెండు ఒకటే దగ్గర పెడతావా? అది మునిగిపోతుంది. ఇప్పుడు పాదవాలుగా.
ఇంకా మంచిగా ఒత్తుతుండగా.
పొద్దు పొద్దున్న జన్మభూమి కార్యక్రమం. ప్లస్ ఇది అయిపోయిన తర్వాత డ్రాగన్ తోటకు కూడా వెళ్దాం. Dragon Fruit మన దగ్గర చూసి కూడా చాలా తక్కువ. Dragon Fruit ఎట్లా మొలుస్తుంది అనేది కూడా చూద్దాం. అరే నువ్వు ఇప్పుడు వేస్తావేంద్ర అది? మట్టి పోయకముందు అది వేసిన తర్వాత వేసింటే కొద్దిగా బలం ఉంటుండేగా.
అది కూడా రికార్డ్ అవుతుంది.
కానీ ఇది వేసి మట్టి పోసి ఉంటే కొద్దిగా దానికి బలం అందేది. ఎర్రమట్టి కదా.
పాదు మంచి వాటర్.
ఎర్ర మంచిగా చేపలు పట్టవచ్చు దీంతో. జాలానికి పెట్టి సో ఈ చెట్టుని తండ్రి కూతుర్ల ఇద్దరు నాటుతున్నాం, ఫాదర్ అండ్ డాటర్. పోయి అటు తక్కువైంది, ఇటు ఎక్కువైంది కదా పునాది పాదు. సో ఇది ఇంటి బ్యాక్ సైడ్. ఇక్కడ మా వదిన రకరకాల కూరగాయలు పెట్టింది. ఇది ఒక సొరకాయ తీగ, ఇది సొర చెట్టు. చూడండి ఎంత బాగుందో, లేతగా మంచిగా ఫ్రెష్ ఫ్రూట్స్. ఈ బెండకాయలు, ఇవన్నీ బెండకాయ. బా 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 ఎంత పొడుగు,
చూడు, అది ముదిరిపోవచ్చు.
ముదిరిపోయి ఉంటుంది.
ఏం లేదు, లేతగా ఉంది.
ఏ లేతగా ఉంది చెట్టు మీద కాయలు లేతగానే ఉంటాయి.
ఇగో ఇవన్నీ ఉన్నాయి చూడు,
బెండకాయ ఫ్లవర్ మాత్రం బాగుంది బెండకాయ.
బెండకాయలు ఉన్నాయి,
సో వీటి నుంచి ఈడ స్టార్ట్ అవుతుంది కదా మొదలు, ఈ మొదలు నుంచే ఈ ఫ్లవర్ నుంచే బెండకాయ వస్తుంది. ఇట్లా ఆ ఫ్లవర్ అనేది పోయిన తర్వాత ఇట్లా ఈ విధంగా తయారవుతుంది అనమాట. చాలా ఉన్నాయి లేత మంచిగా చిన్న చిన్న బెండకాయలు. ఇవేమో బీన్స్, గోకరకాయ, తెలుగులో గోకరకాయ అంటారు, బీనీస్ అంటారు.
గోకరకాయ.
బీనీస్ కూడా వీటినే అంటారు కదా బుజ్జి?
దాన్ని వేరే అంటారు.
అవును, అవి రౌండ్గా ఉంటాయి కదా.
గోకరకాయలు.
ఈ గోకరకాయలు,
ఈ వంకాయ చెట్లు, బట్ వంకాయలు ఉన్నాయో లేవో చూడాలి.
వంకాయలు, వంకాయ చెట్టు, వాటి పూత ఫ్లవర్.
ఇంకో
వావ్, అయ్యో వంకాయలు, మంచిగా వంకాయ తోట. సో ఈ విధంగా పెంచుకుంటే మనకి డైలీ రోజు కూరగాయలకు అవసరం పడదు, బయటికి పోయి తెచ్చుకోవాల్సిందే.
అన్ని కంది
ఇదంతా వంకాయ చెట్లు ఇవన్నీ. ఈ కంది చెట్లు అనుకుంటా కదా రోజు.
కంది చెట్లు అవన్నీ. ఇగో ఇది పాలకూర.
ఇది కంది చెట్లు, మన కందిపప్పు అయ్యి వస్తాయి కదా. ఇదేమో పాలకూర. ఇది ఇదంతా ఇవో ఈ చెట్లన్నీ కంది చేనులు అయ్యి, కంది చెట్లు ఇవి అన్నీ వంకాయ చెట్లు ప్లస్ కంది చెట్లు, కందిపప్పు చెట్లు. ఇదేమో బీరకాయ తీగ, ఇదంతా బీరకాయ. నేను ఒకటి చూసిన
ఇగో ఇది ఉంది.
ఈడ కూడా, నేను కూడా ఒకటి చూసిన. ఇగో ఇగో ఈడుంది. సో ఇది బీరకాయ
ఇగో ఇది చూపిద్దుతా.
మొత్తం.
ఇక్కడ కింద ఉంది, గుర్తుపెట్టుకో. ఇగో
ఈ బీర తీగ అంతా ఇట్లా ఈ పందిరి వేసి పందిరి మీద ఇట్లా ఉంటాయి.
కనిపిస్తుందా?
ఇగో ఈడ కూడా ఒక బీరకాయ ఉంది, చూసిన.
ఇది చూడు, పొడుగుది
సో ఈడున్నాయి చూడండి, ఇది ఒక బీరకాయ. ఇగో బీరకాయ ఆ తీగకి ఇది ఒకటి.
చాలా ఉన్నాయి.
సో ఇట్లా ఇది బీర చెట్టు పెడితే ఆడ కూడా ఉన్నాయి.
ఇగో అక్కడ, ఇగో ఈడ పిందెలు, ఇంగో చిన్న చిన్న పిందెలు, ఇంగో ఆడ పిందెలు.
సో ఈ బీరా తీగకి ప్రాపర్ ప్లానింగ్ అనేది ఉండాలి, ప్రాపర్ ప్లానింగ్ అనేది ఉండాలి. ఎందుకంటే ఈ బీర తీగ మొత్తం దేశమంతా పాకుతూ ఉంటుంది ఇది.
అది క్రీపర్.
సో దానికి ఇట్లా పందిర్లాగా వేసి ఇట్లా చేస్తే బీరకాయ చెట్లు పెట్టుకోవచ్చు మంచిగా. బీరకాయ, చిక్కుడుకాయ, టమాటా చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ, అవి కూడా చూపిద్దాం.
టమాటా
ఇదేం చెట్రా?
ఇది అది గోంగూర.
ఏ గోంగూర ఇంత పెద్దగా అయిందా?
ఇగో ఇవన్నీ గోంగూర కూడా ఉన్నాయి. అగో ఆ బెండకాయలలోనే గోంగూర.
అంత పెద్దగా అయినాయా గోంగూర?
ఇట్లా ఇగో ఇటు నుంచి రా.
ఎంత పెద్దగా అవటం ఏందిరా గోంగూర? ఏ గోంగూర కాదు ఇది,
ఈ గోంగూర
కాదు.
ఇంగో చిన్న గోంగూర చెట్టు.
కానీ ఇంత పెద్దగా అయినాయా? చాలా పెద్దగా అయింది గోంగూర చెట్లు.
తీసుకో గోంగూర చెట్టు.
మీ పిన్ని కావాలంటే తెంపుకుంటుంది.
ఆ మమ్మీతో నూనె గోంగూర వేపించుకుంటా అన్నదిగా.
నేను తినా, నేను తినా.
అవును, ఆ నూనె గోంగూర ఎన్ని రోజులైనా ఉంటుంది.
సో ఇక టమాటా చెట్టు మామూలుగా అయితే ఇంత పెద్దగా ఉండదు, కాకపోతే ఈ
ఆహా, ఇవి ఇంకా పెరగలేదు అసలు, పొలంలో ఇంకా పెద్దగా ఉంటాయి.
సో టమాటాలు చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి, మంచిగా ముద్దుగా ముద్దుగా ఉన్నాయి. ఇది కర్వేపాకు చెట్టు, కూరలలో వేసుకుంటాం కదా కర్రీ లీవ్స్. ఇది కాకరకాయ చెట్టు, కాకపోతే ఎందుకో ఎండిపోతుంది కాకరకాయ చెట్టు, మొత్తం అంతా ఎల్లో ఎల్లో అయిపోయింది. యా, సో ఇది పుదీనా, పుదీనా చెట్లు ఇవి.
చిక్కుడు చిక్కుడు చిక్కుడుకాయ ఇది ఈ చెట్టు కాయలు లేవు, ఇంకా కాయలు.
ఏరా చిక్కుడుకాయ తోట, చిక్కుడుకాయ తీగ ఇది. చిక్కుడుకాయలు ఉంటాయి కదా పెద్దవి, సో వాటి తీగ ఒకటన్నా కాసిందా? చిక్కుడుకాయలు ఒక్క కాయ కూడా లేదు, కానీ చిక్కుడుకాయ తీగ ఇది.
కానీ చాలా కాస్తాయి యూజువల్గా.
ఈ రేంజ్లో ఇది వచ్చిందంటే మస్తు, ఈ రేంజ్లో తీగ వచ్చిందంటే మస్తు కాస్తాయి. మంచిగా దానిమ్మ చెట్టు, చిన్న దానిమ్మకాయ ఉంది చూడండి.
చిన్నగా ఉన్నదా, చిన్నగా ఉన్నదానికి తీయగా ఉంటాయి.
సో దీనికి కొద్దిగా ఇది వచ్చింది. బాగా ఎన్ని కాయలు ఉన్నాయి? బాగానే ఉన్నట్టున్నాయి. మంచిగా ఇంటి ముందట మనకి ఇంత ప్లేస్ ఉంటే
ఇంకా అక్కడ పూల చెట్టు
రకరకాల చెట్లు మనం బాదుకో. ఈ కనకాంబరం చెట్టు, జాస్మిన్ అంటే మల్లెపూలు ఉంటాయి చూసినారా, ఏమో మల్లెపూల చెట్లు, కానీ ఒక్క మొగ్గు కూడా లేదు. మల్లె మొగ్గ చూపిద్దామంటే.
ఇప్పుడు రావు. ఇది ఆమ్దం,
ఆమ్దమా?
అదే దీంట్లో పెట్టేసి పెడతారు. లేకపోతే ఏం చెట్టు డాడీ ఇది?
కనకాంబరం కాదు, చామంతి.
కనకాంబరం కాదు, చామంతి. చామంతి చెట్టు. And this is dragon fruit.
Dragon.
So మనం ఆ తోటకు కూడా వెళ్తాము.
ఇది వామ
వాములా, అదే అదే.
వామ వామ.
సో మళ్ళీ ఇక్కడ కరివేపాకు చెట్లు. And this is a dragon fruit,
అంతే. Along with flower.
dragon fruit flower అనమాట. ఎంత బాగుందో చూడండి. నైట్ కూడా కొన్ని వీడియోస్ తీసిన డ్రాగన్ ఫ్రూట్, అవి కూడా పెడతా.
Night పువ్వు విచ్చుకుంటుంది, పొద్దున ముడుచుకుంటుంది.
సో నైట్ పువ్వు విచ్చుకుంటుందంట, కొద్దిగా వెడల్పు అవుతుంది. డే రాగానే పువ్వు అంతా మళ్ళీ దగ్గరికి అయిపోతుంది. ఇందాక ఫ్లవర్ చూసారు కదా. సో ఇది మొగ్గ, అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట ఇది. సో దీని స్టార్టింగ్ చూడండి ఎంత ఉందో. సో ఇక్కడ ఒకటి ఉంది స్టార్టింగ్ భూమిలో నుంచి, అండ్ ఇక్కడ ఒకటి ఉంది. సో ఇదంతా ఇట్లా పెరుక్కుంటా పెరుక్కుంటా ఇట్లా వచ్చిందనమాట. సో ఇక్కడ ఒక పువ్వు ఉంది డ్రాగన్ ఫ్రూట్ది. అంటే దీనికి మూడే వస్తున్నాయి, ఇంకా వస్తాయి, ఇంకా పెద్దగా అయినా కొద్దీ ఇంకా వస్తాయి. ఇది సెకండ్ వన్, అంటే ఇది ఇప్పుడిప్పుడే విచ్చుకుంటుంది. ఇది మంచిగా ఉంది, చిన్న లేగదూడ. ఏయ్ నీకేంది, నీకేమైంది, నిన్నెవరేమంటారు? నిన్నెవరేమంటారు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. భయపడుతుంది ఇది ఆవు, గోమాతలు. కానీ పల్లెటూర్లలోకి వస్తే ఆ మజానే వేరుంటుంది. సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేయొచ్చు పల్లెటూర్లలో, బాగా ఎంజాయ్ చేయొచ్చు పల్లెటూర్లలో. ఓహో ఎంజాయ్ ఉంది డ్రాగన్ తోట. కానీ మన తెలంగాణలో డ్రాగన్ తోట చూడటం ఇదే ఫస్ట్ టైం. అమ్మ ఆలోచిస్తుర్రు, ఏమైనా కొట్టుకపోతారా ఆ నెలలో కొట్టుకపోతారా? 3 2 1 చూసేయండి డ్రాగన్ తోటని. కానీ భలే ఉంది. చిన్న తోట నుంచి ఇగో చిన్న దీని నుంచి ఇది ఇట్లా వాకి దీనిపైన ఇట్లా ఒక డిజైన్ లాగా చేసిర్రు.
ఇది పువ్వు మనం పొద్దున చూసినాం కదా, ఇది ఇంకా విచ్చుకోలేదు. దీనికి మంచిగా కాయ ఉంది. సో ఇవే డ్రాగన్ ఫ్రూట్స్, ఇదే డ్రాగన్ ఫ్రూట్ తోట. ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇక అక్కడ ఉన్నాయి.
కానీ నేనైతే డ్రాగన్ తోటని చూడటం ఇదే ఫస్ట్ టైం. మంచిగా ఉంది తోట మాత్రం. ఒక డ్రోన్ ఉండి ఉంటే ఇంకా బాగుంటుండే, మంచిగా పైనుంచి క్యాప్చర్ చేసుకుంటుండే. సో ఇప్పుడే కొన్ని Insta360 shorts కూడా చూసారు కదా, ఎంత బాగుంది తోట పైనుంచి చూస్తుంటే ఏదో అల్లినట్టు ఇది చేసినట్టు. కానీ బెస్ట్ ప్లేస్, మంచి ప్లేస్, మంచి ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఎండాకాలం కాయవ మళ్ళీ చలికాలం దాకా అయిపోతాయి.
ఎండాకాలం కాయవు.
చలికాలం వచ్చేదాకా కాతాయి.
ఆహా.
ఉట్టిగా వరకు వస్తాయా?
సాగర్ ఇట్లా తీస్తున్నా.
ఇస్తున్నావా? పడుతున్నానా నేను? Dragon fruit.
నువ్వు పెట్టినావా ఇది?
ఏహే కాదు, ఒట్టిది ఇటు చూపిస్తున్నా.
ఎండిపోయింది ఇది, ఈ కొమ్మ మందం ఎండిపోయింది. ఇది పచ్చి ఫ్రూట్, ఇంకా పండలేదు మొత్తం. ఈ పచ్చిగా ఫస్ట్ ఏమో ఇలా వస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇది విచ్చుకుంటుంది. విచ్చుకున్న తర్వాత దీని లోపటి నుంచి ఫ్లవర్ వస్తుంది. ఆల్రెడీ కొన్ని షార్ట్స్ ఇటు పెడతా చూడండి, ఈ నుంచి ఫ్లవర్ వస్తుంది. ఆ ఫ్లవర్ తర్వాత కాయ ఇలా ఏర్పడుతుంది. ఇలా ఏర్పడిన తర్వాత అది పండి ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చినప్పుడు మనకి తినడానికి రెడీ టు ఈట్. ఇది ఈ ఫ్రూట్స్. ఇది కొద్దిగా పెద్దగా ఉంది చూడండి, ఈ ఫ్రూట్ పెద్దగా ఉంది, ఇది చిన్నగా ఉంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు వస్తాయి. ఇది ఒక సైజు, ఇది దానికంటే కొద్దిగా పెద్దగా ఉంది ఇంకా. కానీ నాకైతే మజా వచ్చింది ఇక్కడికి వచ్చినందుకు. మంచిగా ఒక పల్లెటూరు వాతావరణం అంతా చూసే ఉంటారు. పల్లెటూరు వాతావరణం బాగుంది. కానీ డ్రాగన్ తోట నాకు హైలైట్, బాగా అనిపించింది డ్రాగన్ తోట. సో ఇందాక డ్రాగన్ తోట నుంచి అయితే వచ్చేసినాం అనమాట. డ్రాగన్ తోట నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక అద్భుతమైన సీను, మొత్తం గులాబీ తోట ఇదంతా. మొత్తం గులాబీ తోట. గులాబీ పూలు చూడండి ఎట్లున్నాయో.
మొత్తం గులాబీ తోట అంతా. కానీ చెట్లు కొద్దిగా చిన్నగా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు. ఇంకా పెద్దగా పెరుగుతాయి, చాలా పెద్దగా పెరుగుతాయి. ఇవి చూడండి, పువ్వు చూడండి, గులాబీ పువ్వు ఎంత బాగుందో. రోజ్ ఫ్లవర్ చూడండి, ఇది ఇంకా బాగుంది చూడండి. సో ఇదంతా గులాబీ తోట అన్నమాట. మొత్తం వీటిని సాయంత్రం కాగానే తెంపుతారు, తెంపి మళ్ళీ మార్కెట్కి పంపిస్తారు అనమాట. సో అది ఈరోజు వ్లాగ్ అయితే మీరు బాగానే ఎంజాయ్ చేసిర్రు అని చెప్పని అనుకుంటున్నాను. నేనైతే మంచిగా పల్లెటూరుకి వచ్చి బాగా ఎంజాయ్ చేసినాం. కొద్దిగా డ్రాగన్ ఫ్రూట్స్, డ్రాగన్ తోటకి, ప్లస్ ఇంటి ముందట ప్లేస్ ఉన్నప్పుడు మన ఇంటి దగ్గర ఎట్లెట్లయితే చిన్నపాటి ఫార్మింగ్ చేసుకుంటామో కూరగాయలు అవన్నీ. ఇప్పుడు నేను ఊరికి వచ్చిన కదా, మన ఇంటి దగ్గర వండిన కూరగాయలు మాత్రమే నేను ఇప్పుడు ఇంటికి తీసుకుపోతున్నా. అయ్యే మనకు ఒక 1 వీక్ వరకు వస్తాయి అన్నమాట ఆ కూరగాయలు, మనకు వంట చేసుకుంటానికి కానీ దానికి కానీ. సో ఆ విధంగా ఉంటుంది పల్లెటూరుకి వస్తే. ఎవరైనా పల్లెటూరులో, మనది పల్లెటూరు అయినప్పుడు మనం మంచిగా ఊరికి పోవచ్చు. ప్లస్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్నప్పుడు మంచిగా హాయిగా పోయి బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు, ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you, bye bye.